యువగళం రథసారథి, యువ నాయకుడు నారా లోకేష్ గారికి డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలని తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకంతా ఆదర్శమైనటువంటి నాయకుడు. యువగళం అనే పాదయాత్ర ద్వారా ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ అధికారంలో లేనప్పుడు ప్రజలతో మమేకమై ప్రజల కష్టాలు నష్టాలని తెలుసుకొని ఈ రాష్ట్ర చరిత్రలో యువగళం పాదయాత్ర ఒక సువర్ణ అక్షరాలతో లిఖించే విధంగా పోరాడినటువంటి వ్యక్తి నారా లోకేష్ బాబు గారు. ఆ వ్యక్తి ఈరోజు ఒక మహాశక్తి అయి తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తెచ్చినాడు 2024లో. అదేవిధంగా అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ప్రజల కష్ట సుఖాలను ప్రతిరోజు ప్రజా దర్బార్ ద్వారా ప్రజల కష్టాలను తెలుసుకొని ఇమీడియట్లీగా వాటన్నిటికీ కూడా పరిష్కరిస్తున్నటువంటి వ్యక్తి, ఈ రాష్ట్రానికి దశ దిశ నిర్దేశించినటువంటి మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారికి డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలని, ఈ రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకు పోవాలన్నా, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలన్నా లోకేష్ బాబు గారు డిప్యూటీ సీఎం అయితే జరుగుతుందని ఈ రాష్ట్రంలో యువత తరపున, తెలుగుదేశం పార్టీ తరపున మేము గౌరవ.